Hi friends, welcome back to my channel The Uday Reddy Show. So ఈసారి కొత్త ట్రిప్తో మీ ముందుకు వచ్చాను. ఇంతకుముందు మీరు చూశారు కదా, నేను మా ఫ్రెండ్ కమల్ ఇద్దరం కలిసేసి ఫస్ట్ బ్యాంకాక్ వెళ్ళాము, ఆ సిరీస్ కవర్ చేసాము. దాని తర్వాత మళ్ళీ దుబాయ్ వెళ్ళాము, ఆ సిరీస్ కూడా కవర్ చేశాము. దాని తర్వాత ఫ్యామిలీ వ్లాగ్స్ వచ్చాయి. ఫ్యామిలీ వ్లాగ్స్లో మా సమన్యు బర్త్డే, మా చెర్రీ బర్త్డే ప్లస్ వేరే కొన్ని చూపించాను అన్నమాట, నా ప్లాట్ గార్డెన్ గురించి అవన్నీ కూడా. సో కొంత గ్యాప్ ఇచ్చిన తర్వాత దుబాయ్ ట్రిప్ తర్వాత మళ్ళీ ఈసారి ఒక లోకల్ ట్రిప్ ప్లాన్ చేశాము. ఆ లోకల్ ట్రిప్ కూడా మాకు ఆలోచన ఎలా వచ్చిందంటే, ఇన్స్టాలో జనరల్గా బ్రౌజ్ చేస్తుంటే కొన్ని పేజెస్ వచ్చాయి, ఇన్స్టా పేజెస్, కొన్ని backpacking pages అన్నమాట. అదేంటంటే ఒక గ్రూప్లో వెళ్ళొచ్చు, లేకపోతే సింగిల్గా వెళ్ళొచ్చు, లేకపోతే కపుల్స్ వెళ్ళొచ్చు, ఫ్యామిలీ వెళ్ళొచ్చు అనమాట. అలాంటి వాళ్ళందరినీ గ్యాదర్ చేసి వాళ్ళు కొన్ని ప్లేసెస్కి తీసుకెళ్తారన్నమాట. సో మనం జస్ట్ ఒక అడ్వాన్స్ పే చేస్తే వాళ్ళు మనకు టికెట్స్ బుక్ చేస్తారు, మిగతా అంతా కూడా వాళ్ళే చూసుకుంటారు, ఫుడ్ అండ్ ట్రావెలింగ్ ఎవ్రీథింగ్. మిగతా అమౌంట్ మనం తర్వాత పే చేసుకోవచ్చు అనమాట. సో అలా బ్రౌజ్ చేస్తూ బ్రౌజ్ చేస్తూ వెళ్తుంటే లోకల్ ట్రిప్స్ చాలా ఉన్నాయి. చిక్మంగళూరు, కూర్గ్, మళ్ళీ మేఘాలయ, స్పిటి వ్యాలీ, ఇవన్నీ చాలా కనిపించాయి అనమాట. చాలా పేజెస్ ఉంటాయి. మీరు ఒక్కసారి ఒక ఇన్స్టాలో ఏదన్నా ఒక అడ్వెంచర్ పేజ్ని మీరు క్లిక్ చేశారంటే మన ఇంట్రెస్ట్ని అది కనుక్కొని ఇన్స్టా అలాంటి పేజెస్ ఉన్న వాళ్ళందరినీ చూపిస్తుంది అనమాట క్రమంగా. సో ఆ విధంగా మాకు కనిపించిన పేజే ఇండియన్ backpackers అనమాట.
I'm a man on a mission with ambition as I hear the beat starting to an Indian tradition with a plan to make the whole world safe and free. The name is Baba, yeah, that's me.
So Indian backpackers అనే ఒక ఇన్స్టా పేజ్ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ పేజ్లో వాళ్ళు ఎక్కడెక్కడైతే టూర్స్ తీసుకెళ్తున్నారో ఆ స్లాట్స్ అని చూపిస్తారన్నమాట. ఈ డేట్స్లో మేము ఇక్కడ తీసుకెళ్తున్నాం, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నారని చెప్పేసి. సో ఆ స్లాట్స్ ఫిల్ అయ్యేంత వరకు వాళ్ళు ఏం చేస్తారంటే అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటారు. సో స్లాట్స్ ఫిల్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీక్ మిగతా వాళ్ళని తీసుకెళ్తారు అనమాట. సో అలా చూస్తుంటే ఈ ఇండియన్ backpackers అనే పేజ్లో మేము చూసాము. సో ఆ చూసిన దాంట్లోకి వెళ్ళి వాళ్ళు చాలా ఒక 4-5 ప్లేసెస్ వాళ్ళు తీసుకెళ్తున్నారు. అవన్నీ కూడా వాళ్ళు బ్రోచర్ టైప్లో మనకి ఇన్స్టాలో పెట్టారన్నమాట. సో అవన్నీ చూసాము. చూసిన తర్వాత మేము డిసైడ్ అయింది ఏంటంటే గోకర్ణ దండేలి అనే ప్లేస్ని వెళ్దామని చెప్పేసి నేను మా కమల్ ఇద్దరం కలిసి డిసైడ్ అయ్యాము. సో దాని ప్రైస్ ఏముందనేది మీకు లాస్ట్కి చెప్తాను సిరీస్ అయిపోయిన తర్వాత. ఇప్పుడు సిరీస్ వచ్చే వీడియోస్ అన్నీ అవే అన్నమాట. గోకర్ణ దండేలి మీకు చూపిస్తాను మొత్తం ఎలా ఉంటుంది ఆ ప్లేసెస్, సో ఎలా వెళ్ళాము, అసలు ఏముంటుంది ప్రాసెస్, ఇవన్నీ కూడా చూపిస్తాను అనమాట. సో ఇండియన్ backpackers అనే ఈ పేజు నిర్వహించే వాళ్ళు దీన్ని ఆర్గనైజ్ చేస్తారన్నమాట. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఇన్స్టా పేజ్లో ఎవరైతే మనం ఈ ఎంక్వైరీ పెడతామో వాళ్ళకు వాట్సాప్లో మనకు కాంటాక్ట్ అవుతామన్నమాట. కాంటాక్ట్ అయిన తర్వాత వాళ్ళు చెప్తారు ఇక ఈ డేట్స్లలో మా ఈ ప్లేసెస్కి మేము వెళ్తున్నాం అని చెప్పేసి. సో మనం చూస్ చేసుకోవచ్చు. ఒకవేళ స్లాట్స్ అవైలబుల్ ఉంటే మనం ఒక 1000 రూపీస్ అడ్వాన్స్ పే చేసేసి మనం స్లాట్ బుక్ చేసుకోవచ్చు అనమాట. దాని తర్వాత ఆ ట్రాన్స్పోర్టేషన్ లాడ్జింగ్, ఫుడ్, ఎవ్రీథింగ్ కూడా వాళ్ళే చూసుకుంటారు అనమాట. సో మనం చేసేది ఏముండదు, పర్సనల్ ఎక్స్పెండిచర్ ఏమన్నా ఉంటే మనమే చూసుకోవాలి తప్ప మిగతాదంతా కూడా ఈ ఇండియన్ బ్యాక్ ప్యాకర్స్ అనే వాళ్ళు చూసుకుంటారు అనమాట. ఇది ఒకటేనే లేదు, ఇండియన్ బ్యాక్ ప్యాకర్స్ కాకుండా చాలా పేజెస్ ఉంటాయి, చాలా వేరే వేరే ప్లేసెస్ ఉంటాయి అన్నమాట. చాలా ఉంటాయి. మీ ఇన్స్టాలో ఒక్కసారి క్లిక్ చేసేస్తే మీకు చాలా ఇలాంటి పేజెస్ వస్తాయి అన్నమాట. సో మాకు కొంచెం అన్నీ చూసిన తర్వాత ఫిల్టర్ చేస్తుంటే ఈ ఇండియన్ బ్యాక్ ప్యాకర్స్ అనే వాళ్ళు ఆర్గనైజ్ చేసిన వీడియోస్ అయినా లేకపోతే ఫొటోస్ అయినా చాలా బాగా అనిపించి మేము వీళ్ళకు ఆప్షన్ ఇచ్చామన్నమాట. సో మేము వీళ్ళ త్రూ వెళ్తున్నాము. సో వీళ్ళు ఏం చెప్పారంటే గోకర్ణ దండేలి వెళ్ళాలంటే ఒక 1000 రూపీస్ పే చేయమని చెప్పారు. మేము ఫస్ట్ పే చేసేసాము. సో ఫస్ట్ వీళ్ళు ఏం చెప్పారంటే హైదరాబాద్ నాంపల్లి నుండి హుబ్లీ కర్ణాటక వరకు మీకు ట్రైన్ ఉంటుంది. సో మీరు ట్రైన్ ఎక్కి వెళ్ళాలి హుబ్లీ వరకు. అక్కడ నుంచి మేము లోకల్ బస్ అరేంజ్ చేసేసి మీకు ఆ గోకర్ణ దండేలి అవన్నీ చూపిస్తాము. సో నైట్ హాల్ట్ అవన్నీ కూడా మీకు ఫెసిలిటీస్ మేము ఇస్తామని వాళ్ళు చెప్పారు. సో మేము దానికి ఓకే అని చెప్పేసి మేము పేమెంట్ చేసేసాము. సో మా next trip అనేది గోకర్ణ దండేలి. గోకర్ణ అంటే ఒక బీచ్ అన్నమాట. అది అక్కడ ట్రెక్కింగ్ వాళ్ళు చేయిస్తా అని చెప్పారు. ట్రెక్కింగ్ అంటే ఏం లేదు, ఆ కొండలు గుట్టల మధ్యలోకి వెళ్ళి నుంచి మనం టీం అంతా వెళ్తుందన్నమాట. సో ఇందులో మనకు ఇంకో విశిష్టత ఏంటంటే ఇలాంటి ట్రిప్స్లో మనకు స్ట్రేంజర్స్ కలుస్తారన్నమాట. ఒక గ్రూప్లో వాళ్ళు తీసుకెళ్తారు కాబట్టి ఆ గ్రూప్లో ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉండొచ్చు, కాలేజ్ స్టూడెంట్స్ ఉండొచ్చు, లేకపోతే మిడిల్ ఏజ్ వాళ్ళు ఉండొచ్చు, all kinds of all ages వాళ్ళు ఉండొచ్చు అనమాట. సో స్ట్రేంజర్స్తో మనం కలిసిపోతాము, వాళ్ళతో కలిసి ట్రావెల్ చేస్తాం అనమాట. సో మాకు కూడా అనిపించింది, సో ఒకసారి స్ట్రేంజర్స్తో ట్రావెల్ చేస్తే ఆ ఫీలింగ్ కూడా బాగుంటుంది కదా, ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి మేము ఈ ట్రిప్కి ఓకే అని అనుకున్నాం అనమాట. సో ఈ విధంగా మేము ప్లాన్ చేసిన ట్రిప్పే గోకర్ణ దండేలి ట్రిప్. సో ఆ సిరీస్ ఇప్పుడు రాబోతుంది. ఒక్కసారి బ్రీఫ్గా ఈ గోకర్ణ దండేలి ఏముంటుందో మేము చూసిన పిక్స్ వీడియోస్ ఏందో మీకు చెప్తాను. గోకర్ణ అనేది ఒక 3 బీచ్లు అని చెప్పారు వాళ్ళు, పిక్స్లో చూపించారనమాట ఇన్స్టాలో. సో 3 బీచ్లు ఉంటాయి, అక్కడ మీకు ట్రెక్కింగ్ చేస్తామని చెప్పారు. తర్వాత దండేలి అనేది ఒక forest, thick forest in Karnataka. ఈ రెండు కూడా కర్ణాటకలో ఉన్న ప్లేసెసే. సో దండేలిలో వాటర్ ఫాల్స్ ఉంటాయి అన్నమాట, విభూతి వాటర్ ఫాల్స్ అని. సో అక్కడ కూడా తీసుకెళ్తామని చెప్పారు వాళ్ళు. లోకల్ బస్ వాళ్ళే అరేంజ్ చేస్తా అని చెప్పారు. So water falls, thick forest and camping ఉందని చెప్పారు. లాస్ట్ డే క్యాంపింగ్ ఉంటుంది. మీకు ఒక రిసార్ట్ బుక్ చేస్తాము, ఆ రిసార్ట్లో మీకు రూమ్స్ ఇస్తాము. తర్వాత ఆ నైట్ మీకు క్యాంపింగ్ ఉంటుందని చెప్పారు అన్నమాట. సో బ్రీఫ్గా ఏంటంటే గోకర్ణ అనేది ఒక బీచ్, అది కర్ణాటక బార్డర్లో ఉంటుంది. దండేలి అనేది కర్ణాటకలో ఉన్న ఒక థిక్ ఫారెస్ట్, అందులో వాటర్ ఫాల్స్ ఉంటాయి అన్నమాట. ఈ రెండు కాకుండా మధ్యలో కొన్ని ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మీకు చూపిస్తాము, ఇంట్రెస్టింగ్ ప్లేసెస్ అని చెప్పారు. సో ఈ గోకర్ణ దండేలి ట్రిప్స్లో మనం చూడబోయేటి ఇవే అన్నమాట.